నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది నుంచి యూరియా వాడకం తగ్గించే రైతులకు ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. తగ్గించే ప్రతి కట్టకు 800 నేరుగా రైతుకు అందిస్తామని చెప్పారు. రైతు నష్టపోకూడదు, ప్రజారోగ్యం బాగుండాలని పేర్కొన్నారు. కలెక్టర్ల సదస్సులో వ్యవసాయ రంగంపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. యూరియా ఎక్కువ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. దీని వాడకంపై రైతుల్లో చైతన్యం తీసుకురావాలి. ఏపీలో క్యాన్సర్ టాప్ 5 రోగాల జాబితాలో ఉంది. వాడకం ఇలాగే కొనసాగితే క్యాన్సర్ లో నెంబర్ 1 కి వెళ్లిపోతాం. వచ్చే ఏడాది నుంచి ఎంతవరకు అవసరమో అంతే వినియోగించుకోవాలి. మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ కింద ఇవ్వాలి. యూరియా ఎక్కువ వాడితే ఎక్కువ పంట వస్తుందనుకోవడం సరికాదు. దీని అతి వాడకంపై పంజాబ్ ను కేస్ స్టడీగా చూడాలని చెప్పారు.
కావాలి. Housing department side 3 cents in village, 2 cents in urban area. Urban ఏరియాలో కానీ ల్యాండ్ అవైలబిలిటీ లేకపోతే గ్రూప్ హౌసింగ్ మనం టిడ్కో మోడల్ వెళ్తాం. ఇవి రెండు చేసినప్పుడు కన్సాలిడేషన్ చేయమన్నాం. ఇప్పుడు పాత ఇచ్చిన పట్టాలు ఎక్కడెక్కడో ఇచ్చారు, అది కన్సాలిడేషన్ సేమ్ ప్రొసీజర్లు చేయమన్నాం. కట్టేసి మనం ఏం చేయలేం, మిగిలినది చేయమన్నాం. ఒకవేళ కన్నా చేస్తే కొంతమంది మాకు ఇష్టం లేదంటే ఆ ల్యాండ్ ని క్యాన్సిల్ చేసి will give it to industry. అది కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయండి. అదర్ ఏరియాస్ 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి 1 రూపీ 50 పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్, జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అంతేనా?
అవును సార్, జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు 50,092 connections 803 crores per annum utilise చేస్తున్నారు.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving 1 month time.
Sir.
Registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. 30 డేస్ టైం ఇస్తాం. ఆ 30 డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. 14,450 కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది ట్రేసబిలిటీ లేకుండా, రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు ఉండరు. ఈ క్రైసిస్ ఆధారంగా చేసుకొని మీ 30 days time department can enforce, district collectors ఈ 5-6 జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకుని 6-7 జిల్లాలు ఉండే కృష్ణా, వెస్ట్ గోదావరి, మీ ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. 30 డేస్లో చేయకపోతే మేము ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేస్తాను. Everybody should be discipline. Otherwise discipline లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it immediate గా. 50,182 మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం. ఇప్పుడు ఇంక ఇవ్వాల్సింది 14,450 అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే 2,07,000కు గాను 30% సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు.
చరిత్ర చెరిపేస్తే జరగదు అంటూ మెడికల్ కాలేజీల ప్రారంభాలపై మాజీ మంత్రి విడదల రజని ట్వీట్ చేశారు. సరిగ్గా 2 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ హయాంలో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో 5 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రారంభమైన మహత్తర ఘట్టం. ఇవి కేవలం కాలేజీలు కాదు, ప్రజల ఆరోగ్య భవిష్యత్తు కోసం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చారిత్రాత్మక నిర్ణయం. వైఎస్ఆర్సీపీ ముద్ర అంటూ విడదల రజని పోస్ట్ చేశారు. టీడీపీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అసమర్థుడని వైఎస్ఆర్సీపీ తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త డైమండ్ బాబు పేర్కొన్నారు. ఎమ్మెల్యే అసమర్థుడు అయినందునే ఆయన తరపున డొక్కా మాణిక్యవరప్రసాద్ వకాల్తా పుచ్చుకున్నారని వ్యాఖ్యానించారు. డొక్కా మతి భ్రమించిందని మాట్లాడుతున్నారని చెప్పారు. అసలు తాడికొండ నియోజకవర్గంతో డొక్కాకి ఏంటి పని అని డైమండ్ బాబు సూటిగా ప్రశ్నించారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి రాజధాని విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి తప్పు లేదని స్పష్టం చేశారు. భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం జరగకూడదనే భావనతోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. హద్దుమీరి వైఎస్ జగన్ రెడ్డిపై విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
ఆకాష్ పాయింట్ అది పాయింట్ సార్ మర్చిపోతాను, వెంకటరెడ్డి చెప్పాను, రాసుకున్నాను. మీరు మళ్ళీ నేను పేపర్లు చూసి కంగారు పడి. కృష్ణారెడ్డి గారు వేటూ న్యూస్ వాళ్ళతోటి ఇంటర్వ్యూలో, వేటూ న్యూస్ వాళ్ళు ఇంటర్వ్యూ అయిపోయే దశలో చివరిలో రాజధాని గురించి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఒక ప్రశ్న అడిగారు.
ఒకవేళ మీరు గనక అధికారంలోకి వస్తే రాజధాని ఇక్కడే ఉంటుందా ఏంటని అడిగారు. ఆయన స్పష్టంగా రెండు మాటలు చెప్పారు. రెండు మాటలు ఏంటంటే, తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని అమరావతి నుంచే పరిపాలన సాగిస్తాం మేము, అందుట్లో ఎటువంటి ఇది లేదని చెప్పి చాలా స్పష్టంగా చెబుతూ, మా మాట ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్మి పొలాలు ఇచ్చినటువంటి రైతులు నష్టం జరగకూడదు, వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళకి మౌలిక సదుపాయాలు చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని చెప్పి చెప్పారు. దీంట్లో తప్పేంటి అనేది మాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఆయన మాట్లాడిన వెంటనే తెనాలి ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, సారీ తాటికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ కుమార్ గారి ఇంటి పేరు తెనాలి, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటని 100కి 100% స్వాగతించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార పార్టీ వాళ్ళు. రాజధాని ఇక్కడ మేము కడతాము, మేము చేస్తాము అని అంటే, మేము ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి లోపాలను మేము చెప్తా ఉన్నాం. మిమ్మల్ని నమ్మి రైతులు పొలాలు ఇచ్చారు, వాళ్ళని మోసం చేయమాకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టమాకండి అని చెబుతా ఉన్నాం. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మోసగాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మోసగాడు, మరో పక్క చూస్తే డొక్కా మాణిక్యప్రసాద్ గారు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని వ్యక్తిగత దోషంలో తిట్టడం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయిని వ్యక్తిగత దోషంలో తిట్టడం. సజ్జల గారు మాట్లాడింది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి? మీరు ఏదైనా ఉంటే రాజధాని గురించి మీరు మాట్లాడండి, తప్పులేదు. అంతే తప్పనిచ్చి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. నేను తాడికొండ నియోజకవర్గంతో నీకు సంబంధం ఏంటి? రాజధానితో మీకు సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీ నీకేమైనా రాజధానికి సంబంధించినటువంటి అంశాలు మీరు మాట్లాడండి, శ్రావణ్ కుమార్ గారికి మాట్లాడటం రాదు, అక్కడ శాసనసభ్యుడు అసమర్థుడు అని మీకేమైనా వకాలత్ ఇచ్చారా? మీకేం సంబంధం? మీ పరిపాలన చూశారు, మీరు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరు అక్కడ మంత్రి అయ్యారు. మీరు ఇవాళ రోజు రోజుకి ప్రతిరోజు చూసుకుంటా పోతే మీ దిగజారుడు రాజకీయం చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు అవమానించారని తాడికొండ నియోజకవర్గం.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
లింగాయపాలెం ప్లాట్లలో గత 2014-13 నుంచి ఉంటున్నాను. అయితే ప్రభుత్వం ల్యాండ్ అది 678 సర్వే నెంబర్ గల భూమిలో నేను 2013 కాడ నుంచి ఎస్సీలు ఎస్సీ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది. 7 ఎకరాల 71 సెంటు 600 సర్వే నెంబర్లో 7 ఎకరా లింగాయపాలెం శ్రామిక నగరం. అయితే దాంట్లో కాలనీలో 5 ఎకరాల్లో కాలనీ ఉంది, ఒక 2 ఎకరాల్లో ఖాళీగా ఉంది. అయితే అది ఎస్సీలకి ఇచ్చింది. అయితే దాన్ని 2 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి దాని మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఆ దొంగ రిజిస్ట్రేషన్ మా పట్టా భూములు అని చెప్పేసి నేను 13-15 సంవత్సరాల నుంచి ఉంటుండగా ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చినాక కారంచేడు చౌదరీసు నిర్దాక్షిణ్యంగా వచ్చి ఇది మాది, మా భూముల్లో నువ్వు ఎందుకుంటున్నావు, నువ్వెవరు, నీకు ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ, ఖాళీ చేయి, తక్షణమే ఖాళీ చేయకపోతే నేను ఏం చేస్తావో నాకు తెలియదు, మాకు తెలీదు, మేము మిమ్మల్ని ఏమైనా చేస్తాము, మా పైన అధికారం ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, మాకు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ తెలుసు, నువ్వు ఖాళీ చేస్తావా లేదని ఒకరోజు వచ్చి బెదిరించారు. నేను బతలాడుకున్నాను, అయ్యా మీరైతే కొలతలు వేసుకొని చేసుకోండి, నేను వెళ్ళిపోతాను. ఇది నేను 13, 14 కానీ 14 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇది అసలు భూమి, ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్.
నా పేరు గమిడి రత్నకుమారి, విజయవాడ నుంచి వచ్చాము. మా బాబు తిరుపతిలో బండి తీసుకొని వస్తుంటే మేరికపూడి దగ్గర, మేరికపూడి పిరంగపురం వద్ద యాక్సిడెంట్ జరిగింది. నైట్ 12 గంటలకి, జూన్ 16వ తారీఖు నైటు 12 గంటలకు జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఆపి బాబును హాస్పిటల్లో తీసుకెళ్తే 2 గంటలన్నర ప్రాణాలతో చనిపోయాడు. ఒక బాబు అక్కడే చనిపోయాడు.
మాకు పోలీసుల ద్వారా ఎటువంటి న్యాయం జరగలేదు. ఏంటంటే ఇన్సూరెన్స్ పెట్టుకుందామన్నా గుర్తు తెలియని వాహనం, గుర్తు తెలియని వాహనం అంటున్నారు. కలెక్టర్ గారు ఏదో 2 లక్షల సహాయం చేస్తారని చెప్పి నేను పనిచేసే వాళ్ళు ఇక్కడికి పంపించారు. అందుకని ఇక్కడికి వచ్చాను.
బాబు మ్యారేజ్ అయిందా?
అవ్వలేదు.
అవ్వలేదు.
బాబుకి 25 సంవత్సరాలు, బుల్లెట్ మెకానిక్, డిగ్రీ చదివాడు.
ఏం చదువుతా, ఏం చేస్తాడు? ఆ రోజు కేసు నోట్ చేయలేదా?
కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది.
అప్పుడు రాసేటప్పుడు మిమ్మల్ని పిలవలేదా?
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియా కూడా వివరించారు.
నమస్కారం అండి. నా పేరు రేవతి. నా భర్త పేరు కిరణ్. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. నాకు 2008లో వివాహం జరిగింది. అప్పటి నుంచి మా ఆయన ఒక పని చేయట్లేదు, తాగి తిరుగుతూ ఉండి రోజు నైట్ ఇంటికి వచ్చి కొడతా తిడతా ఇంట్లో నుంచి 2ంటికి 3ంటికి బయటికి పంపిస్తూ ఉండేవాడు. నేను ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని బతుకుతున్నానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ బాధలు తట్టుకోలేక నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఉంటున్నాను. అక్కడికి వచ్చి ఏదో ఒక పని చేసుకుంటున్నా కానీ అక్కడ కూడా నన్ను ప్రశాంతంగా బతకనీయట్లేదు. పిల్లలిద్దరికీ కూడా చదువు లేకుండా అయిపోతుంది. ప్లీజ్ అండి, నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. నేను ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని బయటకు వచ్చి బతుకుతున్నాను మా అమ్మతోటి. అమ్మగారికి కూడా హెల్త్ బాగోదు. నేను ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ, బట్టల షాప్లో చేసుకుంటూ నా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటున్నాను గవర్నమెంట్ స్కూల్లో వేసుకొని. అట్లా కూడా వాళ్ళు నన్ను బతకనీయట్లేదు. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మా ఆయన గారి తరపున ఆస్తి ఉంది. అది అత్తయ్య మావయ్య సంపాదించిన ఆస్తి. మా బావగారు, మా తోడికోళ్ళు, మా ఆయన వాళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. ఎప్పటికీ మీరు ఇంటికి రాలేరు, ఇంట్లో మీరు ఉండలేరు, ఆస్తి కూడా మీకు చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తున్నారు వాళ్ళు. ఇంటికి వెళ్తుంటే ఇంటికి రావద్దు అని చెప్పి బయటికి గెంటేస్తున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళిద్దరిని ఈ రోజుల్లో నేను తిండి బట్టలు అయితే పెట్టగలను కానీ వాళ్ళకి మంచి పోషణ అయితే నేను
నేను గుంటూరు మాది. నా పేరు మల్లేశ్వరి. నేను గుంటూరు నుంచి వచ్చాను సార్.
నా కొడుకు కాలేజ్ చదువుతున్నాడు. పిల్లలకి ఇబ్బంది అంటే డబ్బులు ఇప్పించాడు. నాకు తెలియని కూడా తెలియదు డబ్బులు ఇప్పించిన సంగతి. ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నాడు. బాబే మొత్తం పిల్లలు మింగాడు. అప్పటికి తీసుకుంది 1,00,000 రూపాయలు అంటే ఇప్పించింది. అప్పటికి 50,000 కట్టాను తీసుకొచ్చి, ఇప్పుడు 1,10,000 కడతారా లేదా? రాత్రి ఫోన్ చేసి నాకు ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. ఒక ఆడదాంతో మాట్లాడినట్టు కూడా మాట్లాడలేదు నాతో. ఎట్లా పడితే.
ఎవరి దగ్గర తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు?
బాబు వాళ్ళ ఫ్రెండ్ అంటే అబ్బాయి కాడే తీసుకున్నాడు 1,00,000 రూపాయలు.
మీకు తెలీదా?
నాకు అసలు తెలియదు సార్. కనీసం మత్తు పిల్లలు మింగిన తర్వాతనే తెలిసింది ఇవన్నీ నాకు. అప్పటికి 50,000 తీసుకొచ్చి ఇచ్చాము. ఇంకా 1,10,000 ఇవ్వమని అన్నారు.
1,00,000 రూపాయలతో ఏం అవసరం ఉంటుంది?
వాళ్ళకి వీళ్ళకి 30,000 ఒకసారి, 20,000 ఒకసారి అట్లా ఇప్పించాడంట సార్. నాకు కూడా తెలియదు అసలు ఇప్పించింది.
మీ అబ్బాయి వాడుకుంది కాదు.
మా అబ్బాయి వాడుకుంది కాదు సార్ ఇది అసలు. నాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఆ అబ్బాయి చదువుకునే అబ్బాయి అయినా ఇచ్చిన
ఇచ్చిన అబ్బాయి కూడా చదువు అయిపోయిన అబ్బాయి. మా బాబుని బెదిరిస్తున్నారు సార్. అబ్బాయి నేను చచ్చిపోతాను అని అంటున్నాడు. నాకు అబ్బాయి తప్పితే ఎవరు లేరు సార్.
మరి తీసుకున్న డబ్బులు ఇవ్వాలి కదా.
50,000 ఇచ్చాం సార్ అసలు. ఇంక 50,000.
గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో జరుగుతున్న ఆకస్మిక మరణాలపై పూర్తి స్పష్టత ఇవ్వాలని వైసీపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం కలెక్టర్ గ్రివెన్స్ లో బలసాని వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తురకపాలెం పర్యటన సమయంలో ఒక్కో నాయకుడు ఒక్కో మాట మాట్లాడుతున్నారని చెప్పారు. వారి మాటల కారణంగా ప్రజలు మరింత భయాందోళన చెందుతున్నారన్నారు. అదేవిధంగా మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వాళ్ళే బాధితులే, అందరూ బాధితులే, చనిపోయిన బాధితులు అందరూ.
క్లియర్ చేయండి. అంటే ఎదురెదురు వెళ్తున్నారు, ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు.
పాయింట్ ఏంటంటే ఇది కూడా రకరకాలుగా వస్తుంది. ఒకరేమో అంటారు, మేము పక్కన ఉన్నట్టు మేము తిన్నాము, ఉన్నటువంటి దానిలో లేటెస్ట్గా అంతకుముందు వచ్చినప్పుడు పెమ్మసాని గారు వచ్చి చెప్పినప్పుడు whatever is the point problem ఏదైతే ఉందో as early as possible sort out చేసుకొని వీళ్ళందరూ కూర్చో.
ఒక 5 నెలల క్రితమే ఈ యొక్క వరుస మరణాల గురించి కానీ, అక్కడ వాటర్ కంటామినేషన్ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల మనుషులు చనిపోతున్నారు. ఆ విషయం మేము ఒక 5 నెలల క్రితమే కలెక్టర్ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ 200 మంది అందరూ కూడాను సంతకాలు పెట్టి ఇవ్వడం జరిగింది. 5 నెలల క్రితం నుంచి ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నది లేదు. ఒక 3 వారాల క్రితం ఒక వ్యక్తి పల్లెలో మరణిస్తే అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఒకటే ఒక మాట, అన్న ఇక్కడ పరిస్థితి అసలు ఏం బాగాలేదు, అందరూ చనిపోతున్నారు, దగ్గర దగ్గర 2 నెలల వ్యవధిలోనే మొత్తం ఒక 30 మంది వరకు చనిపోవడం జరిగింది, మాకు అర్థం కావట్లేదు, ఇది నీటి సమస్య తెలియట్లేదు, లేదంటే బొడ్రాయి సమస్య తెలియట్లేదు, లేదంటే ఇతర ఇతర కారణాల వల్ల తెలియట్లేదు, ఏదైనా భయాందోళనకు గురై అందరూ కూడా నాకు చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఈ యొక్క 3 వారాల క్రితం మీడియా దృష్టికి మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ తీసుకెళ్తే ఇక్కడ ఉన్నట్టు సదరు ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని గారు వచ్చి, అలాగే వైద్య శాఖ మంత్రి గారు కూడా రావటం జరిగింది. వచ్చారు, బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఏదో చేశాం, టెస్టులు చేశాం అని చెప్పి ఆయన ఒక నోరు తిరగినటువంటి ఒక పదాన్ని, ఇది మెడియాలసిస్ అనో మెలీడియాలసిస్ అనో, ఇది ఒక బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా అనేది అరుదుగా ఉంటుంది, ఇది అక్కడ రావటం వల్ల మనుషులు అనుకోకుండా చనిపోతారు, దీనికంటూ ఒక మెడిసిన్స్ అంటే ప్రాపర్గా లేవు, ఇవి యాంటీబయాటిక్స్ కూడా అన్నీ పనిచేయవు, ఒకసారి వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకపోతే చనిపోయి ఒక్కరోజులో చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఎంపీ గారు పెమ్మసాని గారు చెప్పడం జరిగింది. సరే, అదైపోతే వైద్య శాఖ మంత్రి గారు ఆయన వచ్చి అన్నారు, అలా కాదు, అలా కాదు, అక్కడ జరిగింది అది కాదు, అది వాటర్ కంటామినేషన్ వల్ల జరిగింది, అదైతే కాదు అని చెప్పేసి అన్నారు. సరే, అలా కాదు కదా అని చెప్పేసి ఎవరైతే ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు ఎవరైతే గెలిపించారో పాపం ఎమ్మెల్యే గారు అయినటువంటి బూర్ల రామాంజనేయులు గారు ఆయన వచ్చి అంటారు, ఇక్కడ అందరూ చనిపోయింది మద్యం తాగడం వల్ల చనిపోయారు, ఎస్సీలు బీసీలు మద్యం తాగడం వల్ల చనిపోయారని చెప్పేసి ఆయన వక్రీకరించి మాట్లాడారు. ఇలాగా ప్రజలు అసలు ఏం జరుగుతుంది, ఏంటి అసలు మా పరిస్థితులు ఏంటి, మా బాధలు ఏంటి, మేము ఇలా చనిపోతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటే, సరే బయట నుంచి ఒక టీం పంపించాము గవర్నమెంట్ వాళ్ళు, ఒకటి ఇవన్నీ రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాం, బ్లడ్ టెస్ట్లు అన్ని చేశాము. ఈ బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాత నిన్న ఒకటి కొత్తగా ఒకటి రిలీజ్ అయింది, ఇంకోటి కొత్తది ఒకటి రిలీజ్ అయింది. అదేమంటారంటే యురేనియం వల్ల వచ్చిందంటే అంటున్నారు, బోరు వల్ల వచ్చిందంటున్నారు, లేదంటే స్టోన్ క్రషర్స్ వల్ల కింద వాటర్ స్టాగ్నెట్ అయిపోయి ఈ కోలి అనేటువంటి ఒక బ్యాక్టీరియా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.